హలో దోస్తులు, నమస్తే, జై శ్రీరామ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel RR naprapancham. So ఈరోజు నేను maltaలో నాకు జరిగిన కొన్ని అనుభవాలను మీతో పంచుకుంటాను. ఎందుకంటే ఈ అనుభవాలు మీరు వినడం వల్ల మీకు కూడా కొన్ని ఉపయోగపడతాయి. మీరు కొత్తగా ఎవరైనా మాల్టా రావాలనుకునే వారికి, వచ్చేవారికి సో ఇవి కొంచెం ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఏంటంటే మాల్టా రావడానికి మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎంత ఖర్చు పెట్టుకొని వస్తామో, ఇక్కడ వచ్చిన తర్వాత కూడా పర్మనెంట్ జాబ్ సొల్యూషన్స్ కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. అదేంటంటే మన ఇండియన్స్, మన తెలుగువారు అంటే ఇప్పుడు అందరూ అలా ఉంటారని నేను అనట్లేదు, బట్ ఇక్కడ ఎక్కువ మంది తెలుగువారు మాత్రం కమర్షియల్ అయిపోయారు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అది ఎలాగనంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇంటికాడ డబ్బులు పెట్టుకొని వస్తాం ఏజెన్సీకి, అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కొన్ని ఖర్చులు ఉంటాయి. సో అన్నీ ఇంత బడ్జెట్ పెట్టుకొని మనం ఇక్కడ దాకా వస్తే కూడా మన తెలుగువారు అయ్యుండి కూడా ఎక్కువ మంది కాకుండా కొంతమంది అయినా కానీ హెల్ప్ చేయడానికి ముందుకు రావట్లేదు. అది ఎందుకంటే అంత కమర్షియల్ అయిపోయారు అందరూ. సో ఎవరో కొత్తగా వచ్చాడు ఒక వ్యక్తి, అతనికి ఏదైనా మన దాంట్లో ఏదైనా జాబ్ చూయిద్దాము, ఇప్పిద్దాము అని చెప్పేసి ఎవరు ఆలోచించట్లేదు. సో కమర్షియల్ మైండెడ్గా ఆలోచిస్తారు, కమిషన్తోని జాబులు ఇప్పిస్తారు. సో అది కొంచెం నాకు బాగా అనిపించింది. బట్ ఏంటంటే సరే ఇప్పుడు ఎవరు ఊరికనే హెల్ప్ చేయర్లే, తీసుకొని డబ్బులు తీసుకుంటే పర్లేదు, బట్ మరీ అంత ఎక్కువ కాకుండా కొన్ని ఓ 20,000 30,000 తీసుకుంటే పెద్ద ఫరక్ ఏం పడదనుకో. మరీ 1000 యూరోలు 1500 యూరోలు అట్లా ఛార్జ్ చేస్తున్నారు. అంటే కొంతమంది ఏందంటే జాబ్ ఇప్పియడం ఒకటి మంచి పనే, కానీ బడ్జెట్ కొంచెం అంటే అది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ వచ్చిన కొత్తలో నాకు జాబ్ కోసం అని చెప్పేసి నేను చాలా తిరిగిన. సో తిరిగినప్పుడు నాకు సో ఇద్దరు ముగ్గురు ఇట్లా ఇటువంటి ఆఫర్లు ఇచ్చారన్నట్టు. సో 1500 యూరోస్ ఇస్తే నీకు జాబ్ ఇప్పిస్తా అని ఒకతను ఇంకో దగ్గర ఇంకో కొంచెం అమౌంట్ ఎక్స్పెక్ట్ చేసిండు. సో నేనేమంటున్నానంటే అమౌంట్ డబ్బు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఊరికనే ఎవరు పని చేయరు. నాకు ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు మనం ఏజెన్సీకి కూడా డబ్బులు కట్టొచ్చినాం, ఎక్కడైనా కానీ ఊరికే ఎవరు పని చేయలేరు. సో మనం ఏంటంటే తీసుకునేటప్పుడు కొంచెం ఏంటంటే కొంచెం కొంచెం మానవత్వంతో కొంచెం ఆలోచించండి. ఎందుకంటే వెల్ సెటిల్డ్గా ఉన్నవారు ఎవడు కూడా అంటే సారీ వెల్ సెటిల్డ్గా ఉన్నవారు ఎవరు కూడా సో తన ఇంటిని పెళ్ళాం పిల్లల్ని వదిలేసి ఫారెన్ కంట్రీస్కి కానీ ఎటు అయినా వెళ్ళాలని అనుకోరు. సో ఆర్థికంగా కొంచెం అంతంత మాత్రంగా ఉన్నవారు మాత్రమే అప్పో సప్పో చేసుకొని బాకీలు తీసుకొని ఏజెన్సీకి డబ్బులు కట్టుకొని వస్తారు. సో అటువంటి వారిని మనము ఏంటంటే కొంచెం హెల్ప్ చేయడానికే ప్రయత్నించాలి. మనం ఒక పర్సన్కి హెల్ప్ చేయడం అనేది ఆ ఒక్క పర్సన్ని కాదు, ఒక ఫ్యామిలీకి హెల్ప్ చేసిన వారం అవుతాము. సో నేను కూడా ఇక్కడనే ఉంటున్నా, మాల్టాలోనే ఉంటున్నా. సో అంటే నాకు తోచిన సాయం అయితే నేనంటే నాకు సంబంధించిన మట్టుకు నాకు తెలిసిన ఏదైనా జాబ్ ఆపర్చునిటీలు ఉంటే సో ఎవరైనా వస్తే మాత్రం వారికి నేను ఖచ్చితంగా డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. సో నా విషయం అని పక్కన పెడితే, బట్ ఎవరైనా కానీ కొంచెం ఉదారత స్వభావంతో ఆలోచించి కొంచెం మానవతా దృక్పథంతో ఏమంటారు కొంచెం అమౌంట్ తక్కువ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అది సో jobs అయితే మాల్టాలో ఇప్పుడు ప్రజెంట్ అయితే సమ్మర్ సీజన్ కాబట్టి jobs అయితే దొరుకుతున్నాయి. సో జాబ్స్లో సెటిల్ అయిన వారు మాత్రం సంపాదిస్తారు బాగానే. సో జాబ్ లేని వారు మాత్రము కొంచెం డిఫికల్ట్గా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది వింటర్ సీజన్లో ఉంటుంది, బట్ ఇప్పుడు అంతా ఏం లేదు. ఇప్పుడు మాల్టాలో ప్రజెంటు సిచ్యువేషన్స్ కొంచెం ఏంటంటే గవర్నమెంట్ మారింది, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొంచెం బాగా టైట్ అయిపోయినాయి. సో ఇల్లీగల్ పర్సన్స్ని ఎక్కువ మందిని మాల్టా అనేది తీసేస్తుంది. సో ఇక్కడ మాల్టాలో జాబ్ చేసుకోవాలంటే కంపల్సరీ కార్డు ఉన్న వాళ్ళే అయి ఉంటే కొంచెం బెటర్ అయి ఉంటుంది. జాబ్ కార్డ్ అనేది రాని వారు కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో వీలైనంత మట్టుకు ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా, విజిటింగ్లో వచ్చిన వాళ్ళు కూడా జాబ్ కార్డ్ అప్లై చేసుకోవాలని అనుకుంటే సో తొందరగానే అప్లై చేసుకోర్రి, ఎక్కువ డీలే చేసుకోకండి. సో విషయం ఇదండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మరిన్ని యూరప్లోని మాల్టాలోని సంబంధించిన వీడియోస్, jobs కోసం కానీ ఏదైనా మీకు కావాల్సిన వాటి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ సో నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. నేను మీకు డెఫినెట్గా రిప్లై ఇస్తాను. సో అంతవరకు మళ్ళీ తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.